తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమ నిధి నుంచి ఈయన కనపల మధు గారు యాక్సిడెంట్ గా చనిపోవడం అనేది జరిగింది. ఆ సంక్షేమ నిధి సభ్యత్వ నమోదు కోసం 100 రూపాయలు సభ్యత్వ నమోదు తీసుకోవడం అనేది జరిగింది గతంలో. ఆయన చనిపోయిన తర్వాత ఆయన కుటుంబానికి 5 లక్షల రూపాయలు ప్రమాద బీమా మీద ఈ రోజు ఇవ్వడం అనేది జరిగింది. అది మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు వాళ్ళ అకౌంట్ లో డబ్బులు కూడా 5 లక్షలు పడ్డాయి. ఈ రోజు ఈ లెటర్ కూడా పంపించడం అనేది జరిగింది. అంటే పార్టీ కోసం ఎవరు కష్టపడుతున్నారు, ఏ కార్యకర్త కూడా కుటుంబంలో జరిగిన ఇన్సిడెంట్ ని ఏ కార్యకర్త కూడా బాధపడకూడదు, తలెత్తి తిరగాల, సమాజంలో ఆర్థికంగా భరోసా ఇస్తూ ఈ రోజు 5 లక్షల రూపాయలు వీళ్ళ అకౌంట్ లో వేస్తూ ఈ రోజు ఈ లెటర్ పంపించడం జరిగింది. ఈ కుటుంబాన్ని ఆదుకోవడం జరిగింది. అయితే 1982లో స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ప్రజల కోసం, పేద ప్రజల కోసం పెట్టిన పార్టీ ఇది. బడుగు బలహీన వర్గాల కోసం పెట్టిన పార్టీ. ఏ కార్యకర్త కూడాను ఇబ్బంది పడకూడదు, అదే ఆశయాలతో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తున్నారు. ఎవరైనా పేదవాళ్ళు ఉన్నా, ఇలాంటి యాక్సిడెంట్స్ ఎవరైనా జరిగినా ఈ రోజు 100 రూపాయలు సభ్యత నమోదు తీసుకోవడం వల్ల ఈ రోజు ఈ కుటుంబానికి 5 లక్షల రూపాయలు రావడం జరిగింది. మా అందరి పాతపట్నం నియోజకవర్గ ప్రజల తరపున మరియు వీళ్ళ కుటుంబం తరపున గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.